అగ్రోస్ అంటే రైతులకు ఒక నమ్మకం, ఓకే జెన్యున్ మందులు ఉంటాయి, సీడ్స్ కరెక్ట్ ఉంటాయి, మళ్ళీ ఎరువులు కూడా సబ్సిడీలో వస్తుంది.
హ్మ్. ఆగ్రోస్ ఆగ్రోస్ అంటున్నారు కదా, ఈ ఆగ్రోస్ అంటే ఏంటి? దీనివల్ల రైతులకు ఉపయోగాలు ఏంటి? వాళ్ళకి దీనివల్ల ఏమైనా సబ్సిడీలు వస్తాయా? అలాంటి విషయాలు ఏమైనా ఉంటే రైతులకు తెలియజేయండి.
ఓకే, కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. అయితే అగ్రోస్ ఏంటంటే తెలంగాణ అగ్రోస్ రైతు సేవా కేంద్రం అని యాక్చువల్గా ఇది ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఉంది. ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఉంది, ఆంధ్రప్రదేశ్ అగ్రోస్ రైతు సేవా కేంద్రం అని ఉంది, మన తెలంగాణలో కూడా ఉన్నాయి. అయితే యాక్చువల్గా ఏంటంటే మండలానికి రెండు మూడు రెండు మూడు నాలుగు అట్లా కూడా ఉన్నాయి. వీటి ద్వారా ఏంటంటే రైతులకు యూరియా వస్తుంది, గవర్నమెంట్ మార్క్ఫెడ్ నుండి యూరియా డైరెక్ట్ వీళ్ళకే వస్తుంది, అదొకటి పాయింట్.
హ్మ్. ఓకే.
సెకండ్ ఏంటంటే టీఎస్ సీడ్ అంటే తెలంగాణ సీడ్ అనే సబ్ విత్తనాభివృద్ధి సంస్థ ఉంటుంది, సీడ్ వీళ్ళకే నేరుగా ఇస్తారు, అదొకటి.
హ్మ్. ఓకే.
అంటే దీని ద్వారా నకిలీ, మీరు అన్నారు కదా ఇంతకుముందు నకిలీ విత్తనాలు నకిలీ విత్తనాలు అని, నకిలీ విత్తన నకిలీ విత్తనాలు తెలంగాణ అభివృద్ధి సంస్థ నుండి చేయరు, ఆల్మోస్ట్ వంద శాతం చేయరు, కరెక్ట్ జెన్యున్ ఉంటుంది.
హ్మ్. అవును. ఓకే.
అదో సంస్థ అండి తెలంగాణ నుండి, అది ఎట్లా నకిలీని అరికట్టొచ్చు దీని నుండి తీసుకుంటే.
ఓకే. ఓకే. హ్మ్.
అది సెకండ్. థర్డ్ది ఏంటంటే ఏదైనా ఎరువుల సబ్సిడీ అయినా, ఇప్పుడు జిలుగు ఉంటుంది, పచ్చి రొట్టె ఎరువులు, జిలుగు, పెసర్లు, మినుములు అట్లాంటివి మాకే ఇస్తారు.
అవును.
అది కూడా తెలంగాణ విత్తన అభివృద్ధి సంస్థ త్రూనే వస్తుంది, అది ఉంటుంది.
హ్మ్.
ఇంకా ఏదైనా పనిముట్లు ఉన్నా, ఇప్పుడు ప్రజెంట్ పనిముట్లు వస్తలేదు, ఇంతకుముందు వస్తుండే. ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ఏదైనా గవర్నమెంట్ ఏదైనా రైతులకు ఏదైనా సబ్సిడీలు ఎరువులు ఏదైనా అందించాలన్నా మా త్రూనే అందిస్తారు.
ఓకే.
అట్లా ఇది ఒక అంటే ఇది సపరేట్ కార్పొరేషన్ అండి, దీనికి ఒక చైర్మన్ ఉన్నారు, ఎండి ఉన్నారు, ఒక పెద్ద ఇదే ఉంది, పోర్ట్ఫోలియోనే ఉంది, దాంట్లో ఎంప్లాయీస్ అందరూ ఇది ఉన్నారు.
హ్మ్.
సపరేట్ కార్పొరేషన్ ఇది, అంటే పరిస్ తెలంగాణ పరిశ్రమల అభివృద్ధి సమైక్యం సంస్థ అన్నట్టు. దాంట్లో అగ్రోస్ ఇది రైతులకు వంద శాతం బెనిఫిట్, అంటే ఏదైనా సబ్సిడీ ధరలకే ఇది ఒక గవర్నమెంట్ నమ్మదగిన రైతు అగ్రోస్ అంటే రైతులకు ఒక నమ్మకం, ఓకే జెన్యున్ మందులు ఉంటాయి, సీడ్స్ కరెక్ట్ ఉంటాయి, మళ్ళీ ఎరువులు కూడా సబ్సిడీలో వస్తుంది, అట్లా తక్కువ రేటుగా దొరుకుతుందని వాళ్ళకు ఒక ఇది ఉంటుంది రైతులకు మైండ్లో.
ఇంకా? హ్మ్.